నమస్తే, welcome to N C N news. నేను కళ్యాణి. వార్తల్లో ముందుగా హెడ్లైన్స్. కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాలు క్షేత్రస్థాయిలో లబ్ధిదారులకు సమర్థవంతంగా చేర్చాలి. ఎంపీ దగ్గుబాటి పురంధరేశ్వరి. కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలను ప్రజలకి చేర్చటంలో అధికారులు వారధిగా విధులు బాధ్యతలు నిర్వహించాలని Disha committee chairman, Rajahmundry parliament సభ్యురాలు దగ్గుబాటి పురంధరేశ్వరి తెలిపారు. రాజమహేంద్రవరంలోని స్థానిక మున్సిపల్ కార్యాలయ సమావేశ మందిరంలో దిశ సమావేశం జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి అధ్యక్షతన నిర్వహించారు. ఈ సమావేశంలో committee chairman M P Daggubati Purandhareswari, రాష్ట్ర మంత్రివర్యులు కందుల దుర్గేష్, ఇరవై points chairman Lanka Dinakar, collector P Prashanthi, శాసనసభ్యులు ముప్పిడి వెంకటేశ్వరరావు, మున్సిపల్ కమిషనర్ కేతన్ గార్గ్, జిల్లా అధికారులు, కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎంపీ దగ్గుబాటి పురంధరేశ్వరి మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాలు సమర్థవంతంగా అమలు చేయటంలో లోపాలను గుర్తించటం, సమీక్షించటం జరిగిందన్నారు. వాటిని అధిగమించి కేంద్ర ప్రభుత్వం అమలు నిధులను వంద శాతం ప్రజలకు వాటి ప్రయోజనాలను చేర్చే విధంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుందన్నారు. క్షేత్రస్థాయిలో నిజమైన లబ్ధిదారులకు పథకాల యొక్క ప్రయోజనాలు పొందుతున్నది లేనిది అన్న అంశంపై శాఖల వారీగా సమీక్షించటం జరిగిందన్నారు. రాష్ట్ర మంత్రివర్యులు కందుల దుర్గేష్ మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తూ రాష్ట్రాలకు నిర్దేశించిన లక్ష్యాలను ఏ విధంగా అమలు జరుగుతున్నాయో సమీక్షించటం జరిగిందని తెలిపారు. వాటిలో లోపాలు అధిగమించి మెరుగైన సూచనలకు వేదికగా ఈ సమావేశం నిర్వహించామన్నారు. ఇరవై point programme chairperson Lanka Dinakar మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాలు అమలు తీరుపై సమీక్షిస్తూ రాష్ట్ర ప్రభుత్వం నిర్దేశించిన మార్గదర్శకాలను అనుసరించి పనిచేయాల్సిన బాధ్యత అధికారులపై ఉందన్నారు. ఈ సమావేశంలో శాసనసభ్యులు Muppidi Venkateswararao, municipal commissioner Ketan Garg, Z P C E O V V S Lakshmanarao, వివిధ శాఖల జిల్లా అధికారులు, కమిటీ సభ్యులు, ప్రజాప్రతినిధులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
కేంద్ర ప్రభుత్వం యొక్క భాగస్వామ్యం ఏంటి, రాష్ట్ర ప్రభుత్వం ఏంటి, ప్రజలు ఏమిటి, ఈ రకమైనటువంటి విధి విధానాలు దాన్ని ఒకసారి ప్రతి ఒక్క స్కీమ్ కి లక్ష్యం ఏమని నిర్దేశించుకున్నాము, లక్ష్యాన్ని లేదా లక్ష్యాన్ని చేరుకోవడానికి కేంద్రం ఏవైతే నిబంధనలు పెట్టే స్థాయిలో మనం కార్యరూపంలో పెట్టే ఆచరణ.
రామవరం తుళ్ళూరు మండలం చిట్యాల వచ్చారు. నెక్స్ట్ రామకృష్ణ గారు.
సంబంధించి చాలా దారుణంగా లెస్ దాన్ ఫిఫ్టీ పర్సెంట్ సంబంధించినటువంటి అంశాల్లో ఏ విధమైన ప్రమాణాలు పాటిస్తాం ఇటువంటి.
ప్రాతినిధ్యం, దాని యొక్క ప్రాముఖ్యత గురించి నేను కొత్తగా మీకు వివరించి చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది అని చెప్పి నేనైతే భావించడం లేదు. కేంద్ర ప్రభుత్వం ఏదైతే సంక్షేమాన్ని సవ్యంగా ప్రజలకు అందించాలి అని చెప్పి భావిస్తుందో వాటిని స్కీమ్స్ రూపంగా ముందుకు తీసుకొచ్చినటువంటి సందర్భంలో ప్రతి స్కీమ్ కూడా ఫెడరల్ సిస్టమ్ కి అనుగుణంగా స్టేట్ గవర్నమెంట్ మాధ్యమంగానే వారు క్షేత్రస్థాయిలో నిర్వహించేటువంటి అవకాశం ఉంటుంది. అయితే ఈ స్కీమ్స్ ఏవైతే మనం రివ్యూ చేసుకోబోతున్నామో చాలా వరకు కూడా కేంద్ర ప్రభుత్వం యొక్క భాగస్వామ్యం సింహభాగం ఉన్నటువంటి సందర్భంలో అవి క్షేత్రస్థాయిలో ఏ విధంగా నిర్వహించబడుతున్నాయి అనేటువంటి విషయాన్ని రివ్యూ చేయటానికి నిజమైనటువంటి లాభార్థులకు అందుతు అందుతున్నదా లేదా, లేదా ప్రతి స్కీమ్ కి సంబంధించి ఏవైతే విధి విధానాలు ఉంటాయో అవి మనము యాక్షన్లో పెట్టే విధంగా ఉన్నాయా లేదా, వాటికి ఏమన్నా మార్పులు చేర్పులు చేయాల్సి ఉంటే ఏమి చేయాలి, ఈ రకమైనటువంటి ఒక సమీక్ష నిర్వహించుకున్నప్పుడు ఖచ్చితంగా ఈ విష ఈ విషయాలన్నీ కూడా ముందుకు వస్తాయి, తెర మీదకి వస్తాయి. కనుక దిశ కమిటీ ఏదైతే ఉందో ఒక వారధిగా కేంద్ర ప్రభుత్వానికి అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వానికి మాత్రమే కాకుండా కేంద్ర ప్రభుత్వానికి ప్రజలకి మధ్య మధ్య ఒక వారధిగా తన బాధ్యతని పాత్రని నిర్వహిస్తూ ప్రజలకు కూడా కింద ఉన్న ఇబ్బందులు ఉన్నట్లయితే ఏ విధంగా వాటిని ఖచ్చితంగా అధికారుల యొక్క దృష్టికి వస్తాయి కనుక వాటిని కూడా ఈ రకమైనటువంటి సమీక్ష నిర్వహించుకున్నప్పుడు ఆ అంశాన్ని కూడా చర్చకు తీసుకుని వస్తూ మనం ఏమన్నా మార్పులు చేస్తే బాగుంటుంది అని కనుక అనుకున్నట్లయితే కేంద్ర ప్రభుత్వానికి ప్రజల మనోభావాల్ని తెలిపేటువంటి అవకాశం ఉంటుంది. కనుక ఇది కేవలం ప్రభుత్వం ప్రభుత్వం మధ్య ఉన్నటువంటి అనుసంధానం మాత్రమే కాకుండా ప్రజలకి కేంద్ర ప్రభుత్వానికి కూడా అనుసంధానకర్తలుగా ఉంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని సమీక్షించుకోవటం.
తర్వాత జరుగుతున్నటువంటి మొట్టమొదటి దిశ కార్యక్రమం ఇది. మనందరికీ తెలిసిన విధంగానే కేంద్ర ప్రభుత్వం అనేక సంక్షేమ కార్యక్రమాలను కానీ అభివృద్ధి కార్యక్రమాలను కానీ దేశవ్యాప్తంగా అమలు చేయడానికి నిర్దేశించుకున్నటువంటి లక్ష్యాలు మనందరికీ తెలుస్తూనే ఉంటాయి. అయితే ఏవైతే లక్ష్యాలు నిర్దేశించుకున్నారో, అంటే ఏవైతే కార్యక్రమాలు రాష్ట్ర ప్రభుత్వానికి ఇచ్చారో ఆ కార్యక్రమాల్ని క్షేత్రస్థాయిలో అమలు చేసేటువంటి విషయంలో ఏ రకమైన దిశలో మనం వెళ్ళాలనేటువంటిదే ప్రధానంగా ఈ దిశ ప్రోగ్రాం యొక్క ముఖ్య లక్షణం అనేటువంటి మాటని మీ అందరికీ తెలియజేస్తూ, ప్రధానమైనటువంటి అంశం చాలా మంచి ఉద్దేశాలతోటి కేంద్ర ప్రభుత్వం అనేక కార్యక్రమాల్ని, పథకాల్ని ప్రవేశపెట్టినప్పుడు అదే స్ఫూర్తిని మనం అందిపుచ్చుకుని మన రాష్ట్రంలో కూడా ఏదైతే స్ఫూర్తి ఉందో ఆ స్ఫూర్తిని కొనసాగించే విధంగా కార్యక్రమాల్ని నిర్వహించినప్పుడు ఒక పక్కన రాజకీయ నాయకులు, ప్రజాప్రతినిధులు, అదేవిధంగా అధికారులు హ్యాండ్ ఇన్ హ్యాండ్ గా వెళ్ళి క్షేత్రస్థాయిలో కార్యక్రమాలను అమలు చేస్తే ఏవైతే ఒరిజినల్ గా మనం పాయింట్ చేసామో లక్ష్యాలు అవి సాధించుకోవడానికి అవకాశం దొరుకుతుంది అనేటువంటి విషయం అందరికీ తెలిసిన విషయం. అయితే మీరే గమనించారు, జలజీవన్ మిషన్ లాంటి కార్యక్రమాలు కానీ అవి దాహార్తిని తీర్చడానికి పల్లె ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలకి మంచినీరు అందించేటువంటి కార్యక్రమాలు, అదేవిధంగా పట్టణ ప్రాంతాల్లో ఉన్న వారికి అమృత్ కార్యక్రమం ద్వారా మంచినీరు అందించేటువంటి కార్యక్రమాల్ని ఒక సమృద్ధికరంగా చేయాలనేటువంటి ఆలోచనతోటి ప్రభుత్వం గడిచిన ఐదు సంవత్సరాలుగా ఈ ప్రయత్నం ప్రారంభించింది కేంద్ర ప్రభుత్వం. అయితే మనందరికీ తెలుసు, ఐదు సంవత్సరాల కాలంలో గతంలో ఏ రకంగా మనం ఇంప్లిమెంట్ చేయగలిగాం, ఏ రకంగా మనం అనుకున్నటువంటి లక్ష్యానికి చేరువ కాగలిగాం అనేటువంటి మాట వచ్చినప్పుడు చాలా పెద్ద ప్రశ్న మన ముందు ఉంది.
ఏ విధంగా వ్యవహరించాలి ప్రభుత్వ కేంద్ర ప్రభుత్వ పథకాలకి సంబంధించినటువంటి అంశాలు, ఏ విధంగా అధికారులు తమ యొక్క తీరుని ప్రదర్శించాలనేటువంటి అంశాన్ని గౌరవ పార్లమెంట్ సభ్యులు పురంధేశ్వరి గారు, గౌరవ మంత్రి కందుల దుర్గేష్ గారు చాలా స్పష్టంగా వివరించారు. అయితే ఈరోజు ప్రభుత్వం మారింది. మారినటువంటి ప్రభుత్వం ఏ ఉద్దేశాలతో, ఏ ఆకాంక్షలతోటి ప్రజలకి సేవ చేయాలనే ఉద్దేశంతో పనిచేస్తుందో దానికి అనుగుణంగా పనిచేయాల్సినటువంటి బాధ్యత అధికారులది. ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు వికసిత భారత్, వారి సంకల్పం వికసిత భారత్. ఈ రోజు ఏ స్కీమ్స్ కానీ ఏ ప్రాజెక్ట్స్ కానీ ఇక్కడ ఇంప్లిమెంటేషన్ అవుతున్నాయి అని అంటే అల్టిమేట్ గా అభివృద్ధి చెందినటువంటి దేశంగా భారతదేశాన్ని తీర్చిదిద్దేటటువంటి విధంగా వారి యొక్క ఆలోచనలు ఉన్నాయి. అదేవిధంగా డబుల్ ఇంజన్ సర్కారులో భాగంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు స్వర్ణాంధ్ర సాధన అనేటటువంటి దిశగా వికసిత భారత్ లో ఆంధ్రప్రదేశ్ ని భాగస్వామ్యం చేయాలనే ఉద్దేశంతో వారి యొక్క ఉద్దేశం ఉంది. ఈ రెండు ఉద్దేశాలను కూడా మీరు అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చేటటువంటి కేంద్ర ప్రాయోజిత పథకాలు కానీ వాటికి సంబంధించినటువంటి మ్యాచింగ్ గ్రాంట్స్ తో రాష్ట్ర ప్రభుత్వం కూడా ఏ అయితే వనరుల్ని సమకూరుస్తుందో అవి సద్వినియోగపరిచి స్వర్ణాంధ్ర సాధన దిశగా వికసిత భారత్ లో భాగస్వామ్యం కలిగేటటువంటి విధంగా వ్యవహరించాలి.